Paneer sweet paratha తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: మల్టీగ్రెయిన్ పిండి ఒక కప్పు, పన్నీరు తురుము ఒక కప్పు, పాలు అర లీటరు, ఎండు ఖర్జూరం పొడి పావు కప్పు, తేనె రెండు టేబుల్ స్పూన్లు, పెరుగు ఒక టేబుల్ స్పూను, బాదం చీలికలు ఒక టేబుల్ స్పూను, యాలకు పొడి కొద్దిగా. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో మల్టీగ్రెయిన్ పిండి, తేనె, కొద్దిగా నీళ్లు తీసేసిన గట్టి పెరుగు వేసేసి మల్టీగ్రెయిన్ పిండి కలుపుకుంటాం. తేనె వేయటం వల్ల ఆ పిండిలో చప్పదనం పోయి కమ్మగా వస్తుందన్నమాట. నీళ్లు పోసి పిండి కలపకుండా అటు పెరుగు ఇటు పాలతో కలుపుకుంటే కమ్మగా ఉంటుంది, పరోటా కూడా మెత్తగా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. పాలు పెరుగుతో పిండిని అట్లా కలిపేసి ముద్దలా చేసుకుంటాం. ఆ ముద్దని కాస్త అట్లా పక్కన పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకుంటాం. ఇక పన్నీర్ని అట్లా తురిమేసుకుని ఆ పన్నీరు తురుము ఒక బౌల్లో వేసేసి అందులో యాలక పొడి, ఎండు ఖర్జూరం పొడి ఈ రెండు వేసేసి ఆ పన్నీర్లో కలిపేస్తాం. ఇక రెండు అట్లా సిద్ధం చేసుకున్న తర్వాత కాస్త మల్టీగ్రెయిన్ పిండి అడుగును కొద్దిగా వేసేసి మల్టీగ్రెయిన్ పిండిని ఒక ముద్దలు తీసుకుని అలా పల్చగా చేసి స్టఫింగ్ చేయటం కోసం అట్లా గుంటలా చేసేసుకుని అందులో తీపిగా చేసిన పన్నీర్ని లోపల స్టఫింగ్ చేసేసి మల్టీగ్రెయిన్ పిండి అట్లా కవర్ చేసేస్తాం, మూసేస్తాం. ఇంకా చపాతీ కర్రతో పరోటాలు అట్లా చేసుకుంటాం. పైన బాదం పప్పు చీలికలు అట్లా గార్నిషింగ్ చేసేసి ఊడిపోకుండా చపాతీ కర్రతో అట్లా నొక్కేస్తే ఆ పిండికి అంటుకుపోతాయి. ఇక నాన్ స్టిక్ పాత్ర పైన మేగడ రాసేసి దానిపైన స్వీట్ పరోటాలను అట్లా వేసేసి సన్న సెక్క మీద మెల్లగా కాలనిస్తాం. పైన కూడా మేగడ రాసేసి కింద కాలిన తర్వాత వాటిని తిరగేసి అట్లా మెల్లగా కాలనిస్తే స్వీట్ పరోటా చాలా టేస్ట్గా ఈ పరోటాలు ఉంటాయి. కఫము కానీ, దగ్గు కానీ, శ్లేష్మాలు కానీ, త్రోట్ ఇన్ఫెక్షన్స్ కానీ ఏ విధమైన సమస్యలు రాని విధంగా ఈ పరోటాలు చక్కటి రుచికరంగా ఉంటాయి.